ఈరోజు వాక్య ధ్యానం. నేనాయనను మీకు అప్పగించిన ఎడల నాకేమి ఇత్తురని వారిని అడిగెను. మత్తయి 26:15. నాకేంటి లాభం అంటారా? యేసు సిలువకు అప్పగింపబడక ముందు ఆయన బెతానియలో కుష్ఠిరోగి అయిన సీమోను ఇంట నున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుడ్డిని తీసుకుని వచ్చి యేసు భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను. అదే సమయంలో ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల దగ్గరకు వెళ్ళి యేసును అప్పగిస్తే నాకేమి ఇస్తారని వారిని అడిగాడు. చూసారా ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యత్యాసం? ఒకరు యేసుకు విలువిచ్చి అత్తరుతో అభిషేకం చేస్తే, మరొకరు వెండి నాణెముల కొరకు ఆయనకు వెలకట్టారు. లాభం కోసం యేసును వెంబడిస్తున్నామా, లేక వెంబడిస్తూ ఆయనకు విలువైనవి సమర్పిస్తున్నామా? ప్రార్థన. దేవా, లాభాపేక్షతో మిమ్మల్ని వెంబడించక మా విలువైన హృదయాల్ని సమర్పిస్తూ వెంబడించేలా చేయండి. ఆమెన్. నేటి సూక్తి: యేసుకు విలువ ఇచ్చింది ఒకరు, ఆయనకు విలువ కట్టింది మరొకరు.